హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఐషు. ఈరోజు మనం సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ గురించి తెలుసుకుందాం. దీనినే Dowleswam బ్యారేజ్ అని కూడా పిలుస్తారు. ఇది తూర్పు గోదావరి జిల్లాలోని Rajamahendravaram నికి సమీపాన ఉన్న ధవళేశ్వరం, పశ్చిమ గోదావరి జిల్లాలోని విజ్జేశ్వరాలను కలుపుతూ godavari నదిపై నిర్మించిన బ్యారేజ్. ఈ barrage Sir Arthur Thomas Cotton అనే British ఇంజనీరు ఆధ్వర్యంలో 1847లో ప్రారంభించి 1852 నాటికి పూర్తి చేయబడింది. పాత బ్యారేజ్ బలహీనమైనందుకు కొత్త బ్యారేజ్ 1970లో నిర్మాణం ప్రారంభించి 1982లో పూర్తి చేశారు. godavari నది మహారాష్ట్రలోని నాసిక్ దగ్గర త్రయంబకంలో పుట్టి బాసర వద్ద తెలంగాణలోనికి ప్రవేశించి భద్రాచలం దగ్గర గల సీతాపురం ప్రాంతంలో Andhra Pradesh లో ప్రవేశిస్తుంది. ఆ తర్వాత కూనవరం, పోలవరం, పట్టిసీమలను దాటుకొని Rajamahendravaram వద్ద వెడల్పాటి నదిగా మారి దిగువన ఉన్న ధవళేశ్వరం వద్ద తూర్పుగా దక్షిణంగా రెండు పాయలుగా చీలి బంగాళాఖాతములో సంగమిస్తుంది. ధవళేశ్వరం వద్ద రెండుగా చీలిన godavari తూర్పు పాయను గౌతమి అంటారు, అలాగే దక్షిణ పాయను వశిష్ట అంటారు. godavari నదిపై ధవళేశ్వరం వద్ద ఆనకట్ట నిర్మించకముందు godavari డెల్టాలోని రెండు జిల్లాల వారు అతివృష్టి వలన, తుఫానుల వలన ముంపునకు గురై, అనావృష్టి వలన కరువు కాటకాలకు లోనై ప్రజలు అష్టకష్టాలు పడేవారు.
godavari జిల్లాల ప్రజల దుర్భర పరిస్థితులను గమనించిన అప్పటి జిల్లా అధికారి సర్ హెన్రీ మౌంట్ ప్రజల కష్టాలను వివరిస్తూ ప్రభుత్వానికి ఒక నివేదికను పంపారు. ఆ నివేదికకు స్పందించిన British ఇండియా ప్రభుత్వము godavari నదిపై ఆనకట్ట కట్టుటకు గల అనుకూల ప్రతికూల స్థితిగతులను అంచనా వేయడానికి ఆర్థర్ కాటన్ అనే ఇంజనీరుకు ఉత్తర్వు ఇవ్వటం జరిగింది. ప్రభుత్వ ఆదేశంపై రాజమండ్రి వచ్చిన కాటన్ godavari నదిపై ఆనకట్ట కట్టడానికి అనువైన ప్రాంతం కోసం అన్వేషణ ప్రారంభించారు. కాటన్ godavari తీర ప్రాంతాన్ని గుర్రంపై పర్యవేక్షించాడు. సరైన ఆహారం దొరకనప్పుడు అరటిపళ్లతోనే సరిపెట్టుకునేవాడని చెబుతారు. గుర్రంపై స్వారీ చేస్తూ ఎన్నో ప్రాంతాలను పరిశీలించిన తర్వాత చివరికి ధవళేశ్వరం, విజ్జేశ్వరం మధ్య నదిపై ఆనకట్ట నిర్మాణం అనుకూలంగా ఉంటుందని భావించి కాటన్ తన నివేదికను పై అధికారులకు సమర్పించారు. లండన్లోని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు ఈ ప్రాజెక్టు రిపోర్టును పరిశీలించి డిసెంబర్ 23, 1846న తమ ఆమోదం తెలుపుతూ అనుమతి పత్రంపై సంతకం చేశారు. ఆ తర్వాత కాటన్ ఆధ్వర్యంలో 1847లో ఆనకట్ట నిర్మాణానికి శ్రీకారం చుట్టారు.
ఆనకట్ట నిర్మాణం కోసం 10,000 మంది కూలీలను, 500 మంది వడ్రంగులను, 500 మంది కమ్మరులను నియమించారని చెబుతారు. 1849 ఫిబ్రవరిలో విజ్జేశ్వరం వైపు ఆనకట్ట పనులు ప్రారంభించారు. 1852లో ఆనకట్ట నిర్మాణం పూర్తయింది. కాటన్ చిత్తశుద్ధితో చేయడం వలన ఆనకట్ట నిర్మాణం అతి తక్కువ సమయంలోనే పూర్తయింది.
దేశీయుల ఆదరాభిమానాలకు, మన్ననలకు కాటన్ పాత్రుడయ్యారు. ఆ తరువాతి కాలంలో ఆనకట్ట బలహీనమవడంతో Andhra Pradesh ప్రభుత్వం రోడ్డుతో కూడిన కొత్త ఆనకట్టను 1970లో ప్రారంభించి 1982లో పూర్తి చేశారు. దీనికి సర్ ఆర్థర్ కాటన్ ఆనకట్టగా పేరు పెట్టారు. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.